కీర్తన గౌతమ్ దగ్గరికి వచ్చి నాకు తెలియకుండానే మా వదిన నాకు పెళ్లి సంబంధాలు చూస్తుంది, నాకు ఇష్టం లేకుండానే ఈ పెళ్లి చేసుకోవాల్సి వస్తుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న గౌతమ్ మాత్రం మంచిదే కదా, ఒక తల్లి స్నానం తీసుకొని మీకు పెళ్లి సంబంధాలు చూసి పెళ్లి చెయ్యాలనుకుంటుంది అంతే కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కీర్తన మాత్రం నేను ఒకరిని ప్రేమించాను, అలాంటిది ఇంకొకరిని ఎలా పెళ్లి చేసుకోగలను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న గౌతమ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అవునా, మరి ఆ విషయం అతనికి చెప్పారా, అతనికి చెప్పండి ముందు మీరు ఇలా ప్రేమిస్తున్నారని అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కీర్తన అయితే అవును అదే నేను లేట్ చేశాను, నేను అతనికి చెప్పేయాల్సిందే అని చెప్పేసి అయితే అంటూ మళ్ళీ గౌతమ్ దగ్గరికి వచ్చి నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న గౌతమ్ ఒక్కసారిగా షాక్ అయిపోయి అదేంటి నా ముందు చెప్తున్నారు, మీరు చెప్పాల్సింది మీరు ప్రేమించిన వాడి దగ్గర కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కీర్తన మాత్రం అవును నేను మిమ్మల్నే ప్రేమిస్తున్నాను, మీతోనే పెళ్లి చేసుకోవాలనుకున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న గౌతమ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటండి మీరు మాట్లాడుతుంది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కీర్తన మాత్రం అవును నేను ప్రేమించింది మిమ్మల్నే, పెళ్లి చేసుకోవాలనుకుంటుంది కూడా మిమ్మల్ని, నేను వేరే ఒకరిని మనసులో పెట్టుకొని వేరే వాళ్ళని ఎలా పెళ్లి చేసుకోగలను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న గౌతమ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. నేను ప్రేమించింది మిమ్మల్నే కాబట్టి పదండి మనిద్దరం వెళ్ళి పెళ్లి చేసుకుందాం, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా సరే నేను మిమ్మల్నే ప్రేమించాను, మిమ్మల్నే పెళ్లి చేసుకుంటాను అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న గౌతమ్కి చెప్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న గౌతమ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కీర్తన మాత్రం పదండి మనిద్దరం వెళ్ళి పెళ్లి చేసుకుందాం అని చెప్పేసి అయితే తన చేయి పట్టుకొని తీసుకొని వెళ్తూ ఉంటుంది. If you like this video.